ఇరవై రెండో తారీఖు భారతదేశంలో భూభాగంలో ఉన్నటువంటి కాశ్మీర్లో, అది కాశ్మీర్ అంటే టూరిజం అంటే టూరిజానికి మంచి, ఈ ఎండాకాలంలో చాలామంది విహారానికి అక్కడ పోతుంటారు. అటువంటి విహారానికి పోయినటువంటి వారికి మరి తీవ్రంగా మరి ఘటన జరగడం, దాంట్లో ఇరవై ఎనిమిది మందిని పాల్గొనడం, అదే మాదిరి ఇరవై మందిని గాయాలు కావడము, ఇది భారతదేశం అంతా ఈ విషయంలో తీవ్రంగా ఖండిస్తున్నారు. ముఖ్యంగా భారతదేశ భూభాగంలో ఉన్నటువంటి కాశ్మీర్ విషయంలో మొదటి నుంచి కూడా పాకిస్తాన్ వాళ్ళు ఎప్పుడుకు ఈ విషయాల్లో వ్యతిరేకం చేసుకుంటూనే వస్తున్నారు. అయినా ఈ యొక్క ఖండ ఇది యొక్క ఘటన జరగడము భారతదేశంలో ఇది రెండోసారి తీవ్రంగా పెద్ద ఎత్తున జరిగింది. మరి మామూలుగా అమాయకులైనటువంటి ప్రజలు, టూరిజం చూసేదానికి పోయినటువంటి ప్రజలు ఇరవై ఎనిమిది మంది మరి చ ఘోరంగా వాళ్ళని చంపడం అనేది దీన్ని ప్రతి ఒక్కరూ, ప్రతి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు దీన్ని ఖండిస్తున్నారు. ముఖ్యంగా ఇటువంటి ఘటనలు జరుపుకోకుండా ఉండేదానికి మనమంతా కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నిరసన ర్యాలీ అయితేనేమి, శాంతి ర్యాలీ అయితేనేమి ఈరోజు జరుపుకోవడం అనేది మరి ముఖ్యంగా సెంట్రల్ ఆఫీస్ ఆదేశాల మేరకు, అదే మాదిరిగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి బుట్టా రేణుకా గారి ఆధ్వర్యంలో మరి ఎమ్మిగనూరు పట్టణంలో ఈ కార్యక్రమము నిర్వహించడం, శాంతి యాత్రలో పాల్గొన్నటువంటి అదేవిధంగా నిరసన కార్యక్రమంలో ఎందుకు ఈ కార్యక్రమం చేపట్టినామంటే భారతదేశంలో ఉన్నట్టు భూభాగంలో ఉన్నటువంటి కాశ్మీర్ విషయంలో మరి అటువంటి ఘటన జరగడం దీన్ని ప్రతి ఒక్క మనసులో ప్రతి ఒక్కరూ మనమంతా కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి చాలామంది ఇరవై మంది అమాయక ప్రజలు గాయాలు కూడా అయినటువంటి సంఘటన జరిగింది. ఈ విషయంలో మన ప్రధానమంత్రి మోడీ గారు అయితేనేమి, హోంమంత్రి అమిత్ షా గారు అయితేనేమి, డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు అయితేనేమి, దీన్ని వాళ్ళు కూడా సీరియస్గా తీసుకొని భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క ఆశయాలు ఆశయాలు ఏదైతే ఉన్నాయో దాన్ని వాళ్ళు క్రమ సక్రమంగా పనిచేసి భారతదేశం యొక్క పేరు ప్రతిష్టలు ప్రపంచంలో ఉన్నటువంటి వారి అందరిలో భారతదేశాన్ని గౌరవంగా నిలిపే విధంగా పనిచేస్తారని చెప్పి ఆశిస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు, పెద్దలకు, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఆధ్వర్యంలో శ్రీమతి బుట్టా రేణుక మేడం గారి ఆదేశాలతో ఈరోజు ఎమ్మిగనూరు నందు ప్రోప్ సర్కిల్లో వైఎస్ఆర్ సర్కిల్ నుండి ప్రోప్ సర్కిల్ వరకు క్రొవ్వొత్తి ర్యాలీ చేస్తూ ఈరోజు క్రొవ్వొత్తి ర్యాలీ చేయడం జరిగింది. ఇందులో ముఖ్య ప్రత్యేక విషయం ఏంటంటే నిన్న జరిగినటువంటి కాశ్మీర్ ఉగ్ర దాడి తీవ్రంగా ఖండి ఖండిస్తున్నాం. ఇది హిందుస్థాన్. మేము తల్లి పిల్లల్లాగా ఈరోజు మా దేశంలో మేము బతుకుతున్నాం. ముస్లింలు, హిందువులు అందరూ కలిసిమెలిసిగా ఐక్యతతో బతుకుతున్నప్పుడు బతుకుతున్న వేళలో ఇలాంటి దాడులను చేయడం వల్ల మన దేశానికి ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడే అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇలాంటిది మా ముస్లిం తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటూ మేము ఇక్కడ బతుకుతున్నాము. ఇలాంటివి వాళ్ళు చే- దాడులు చేయడం వల్ల ఇట్లాంటివి మా ఏమైనా చేసినా కూడా మాలో ఎటువంటి చలనం ఉండదు. ఈరోజు మా హిందూ ఈయన మా హిందూ ఈయన మా ప్రేమానురాగాలు ఇలాగే ఉంటాయి. ఇలాంటి ఇలాంటి ఎన్ని దాడులు చేసినా కూడా హిందూ ముస్లింలు ఐక్యంగా బతుకుతామని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.